నమస్తే friends, welcome to Ananth Krishna Recipes. ఈరోజు మన రెసిపీ chanachaat. వర్షం పడుతున్నప్పుడు కానీ చల్లటి వాతావరణంలో కానీ ఈ వేడివేడి మసాలా chanachaat తీసుకుంటే ఆ మజాయే వేరు. ఈ శనగలను పెద్దలు పిల్లలు ఎవరైనా తీసుకోవచ్చు. ఎదిగే పిల్లలకు కావలసినంత ప్రోటీన్ ఉంటుంది. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాం. ముందుగా ఒక కప్పు శనగలను ఒక బౌల్లో వేసుకొని 2 సార్లు కడిగి నీళ్లు పోసి 2 గంటలు నానబెట్టుకోవాలి. 2 గంటల తర్వాత నీళ్లు వార్చి కుక్కర్లో వేసుకోవాలి. ఇందులో 2 గ్లాసుల నీళ్లు పోసి కొద్దిగా ఉప్పు వేసి 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించిన శనగలని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ శనగలలోకి మసాలా తయారు చేసుకుందాం. ఒక ప్లేట్ తీసుకొని అందులో 1 టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, 1 tea spoon amchur powder, half teaspoon black salt, half teaspoon జీలకర్ర పొడి వేసుకోవాలి. వీటిలో కొద్దిగా నీళ్లు పోసి బాగా కలుపుకోవాలి. శనగలలోకి మసాలా తయారైంది. ఇప్పుడు పచ్చి కూరగాయలు కట్ చేసి పెట్టుకుందాం. ఇందులో ఒక కీర, 2 మీడియం సైజు ఉల్లిగడ్డలు, 2 మీడియం సైజు టమాటాలు, వీటన్నిటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఆలు కూడా ఉడికించి పెట్టుకోవాలి. స్టవ్ పైన కడాయి పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా జీలకర్ర, అల్లం ముక్కలు వేసుకోవాలి. కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవాలి. స్పైసీగా తినేవాళ్ళు 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. నేను ఇక్కడ వేయటం లేదు. ఇవి కొద్దిగా వేయించుకున్న తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న మసాలా వేసుకోవాలి. ఇదే ప్లేట్లో కొద్దిగా నీళ్లు పోసి వేసుకోవాలి. మసాలా మరుగుతున్నప్పుడు ఉడికించిన శనగలు వేసుకోవాలి. మసాలా మొత్తం శనగలకు పట్టేటట్టు కలుపుకోవాలి. శనగలలో నీరు మొత్తం పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఈ శనగలను ఒక గిన్నెలోకి తీసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ, కీర, టమాటా వేసుకోవాలి. ఉడికించిన ఆలుగడ్డ కూడా కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా. తరువాత నిమ్మకాయ పిండుకోవాలి. ఇది మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి.
అంతే, వేడి వేడి chanachaat రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.